People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో మరో ప్రభుత్వ పథకానికి పేరు మార్పు. ముందు మీ దేశంలో పరిస్థితులు చెక్ చేసుకోండి. ఇరాన్ నేత ఖమేనీకి భారత్ హితవు. చట్టాలు కాదు, మన మైండ్ సెట్ మారాలి. అప్పుడే మహిళల హక్కులకు రక్షణ. సిజేఐ. ప్రస్తుత రాజ్యాంగం ప్రకారం జమిలీ సాధ్యం కాదు. అలా చేయాలంటే 5 సవరణలు చేయాలి. కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఉన్న పథకాల పేర్ల మార్పు ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. తాజాగా భూ హక్కు భూరక్ష పథకం పేరును మార్పు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పథకానికి ఏపీ రీసర్వే ప్రాజెక్టుగా మార్పు చేస్తూ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా ఆదేశాలు జారీ చేశారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో అంతకు ముందున్న పేర్లను మార్చిన విషయం తెలిసిందే. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత పాఠశాలల్లో నాడు నేడు కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం మన బడి మన భవిష్యత్తుగా, అమ్మ ఒడి పథకం పేరు తల్లికి వందనంగా, గోరుముద్ద పథకాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్చారు. జగనన్న ఆణిముత్యాలు పథకానికి అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా నామకరణంగా, స్వేచ్ఛ పథకానికి బాలికా రక్షగా పేరు మార్పు చేశారు. విద్యా కానుక పథకానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ మిత్రగా, జగన్ విద్యా దీవెన, వసతి దీవెన పథకాల పేర్లను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్, ఎస్సీలకు అమలవుతున్న జగనన్న విద్యా దీవెన పథకం పేరును అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా పేరు మార్చారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుక, వైఎస్ఆర్ విద్యా వసతి పథకం పేరును ఎన్టీఆర్ విద్యా వసతిగా, జగన్ సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం పేరును సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకాలుగా పేరు మార్చారు. భారత్లోని మైనారిటీల పరిస్థితులపై Iran supreme leader Ayatollah Ali Khamenei చేసిన వ్యాఖ్యలు తప్పుడు సమాచారంతో ఉన్నాయని భారత్ పేర్కొంది. ఆయన వ్యాఖ్యలను ఖండించిన భారత్ ముందు ఖమేనీ తమ సొంత రికార్డులను పరిశీలించుకోవాలని స్పష్టం చేసింది.
మిలాదున్ నబీ సందర్భంగా ఎక్స్ వేదికగా అయాతుల్లా అలీ ఖమేనీ స్పందిస్తూ పలు వ్యాఖ్యలు చేశారు. ప్రపంచ దేశాల్లోని ముస్లింలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. గాజా, మయన్మార్తో పాటు భారత్లోనూ ముస్లింలకు ఇబ్బందులు తప్పడం లేదని, వారి బాధలను పట్టించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. అయాతుల్లా అలీ ఖమేనీ వ్యాఖ్యలు ఆమోదయోగ్యం కాదని విదేశాంగ శాఖ తేల్చి చెప్పింది. మైనారిటీల గురించి మాట్లాడే దేశాలు తమ సొంత రికార్డులను పరిశీలించుకోవాలంటూ చురకలేసింది. దేశంలో బహిరంగ, ప్రైవేటు ప్రదేశాలలో మహిళల హక్కుల పరిరక్షణకు చట్టబద్ధమైన నిబంధనల కొరత ఏమీ లేనప్పటికీ చట్టం ఒకటే న్యాయమైన వ్యవస్థను ఏర్పాటు చేయలేదని, సమాజం కూడా పితృస్వామ్య సామాజిక వైఖరిని విడనాడాల్సిన అవసరం ఉందని చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ అన్నారు. సోమవారం ఆయన ఓ జాతీయ మీడియా సంస్థ నిర్వహించిన స్త్రీ శక్తి కార్యక్రమంలో ప్రసంగిస్తూ, మంచి కఠిన చట్టాలు మాత్రమే మహిళలకు పూర్తి ప్రయోజనాన్ని చేకూర్చలేవని, వీటంతటికీ అతీతంగా ముందు మన ఆలోచన విధానంలో మార్పు రావాలని అన్నారు. మహిళల హక్కుల గురించి మాట్లాడటం అంటే అది మహిళలకు సంబంధించినది కాదని అన్నారు. తాను అద్భుతమైన పాఠాలను మహిళా సహచరుల నుంచి నేర్చుకున్నానని ఆయన చెప్పారు. ఉన్నతమైన సమాజం కావాలంటే మహిళలకు సమాన ప్రాతినిధ్యం కావాలని తాను నమ్ముతానని అన్నారు. తాము భారత రాజ్యాంగాన్ని ఆమోదించడానికి ముందే మహిళల జీవిత శాసనాన్ని స్త్రీవాది అయిన హన్సా మెహతా రూపొందించారని చంద్రచూడ్ అన్నారు. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం ఘాటుగా స్పందించారు. ప్రస్తుత రాజ్యాంగం ప్రకారం ఇది ఎంతమాత్రమూ సాధ్యం కాదని, అలా చేయాలంటే రాజ్యాంగంలో కనీసం 5 సవరణలు చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఎన్డీఏ హయాంలోని జమిలీ అమలుపై చిదంబరం స్పందిస్తూ, రాజ్యాంగ సవరణలు చేసేందుకు ప్రధాని మోదీకి ఇటు లోక్సభలో కానీ అటు రాజ్యసభలో కానీ సరిపడా బలం లేదని పేర్కొన్నారు. ఇండియా కూటమి దీనికి వ్యతిరేకమని తేల్చి చెప్పారు. జమిలీ ఎన్నికలపై కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఇచ్చిన సమాచారంపై టీఎంసీ, సిపిఐ ఘాటుగా స్పందించాయి. టీఎంసీ ఎంపీ డెరెక్ ఓబ్రయిన్ మాట్లాడుతూ, ప్రజాస్వామ్య వ్యతిరేక బీజేపీ చేస్తున్న మరో జిమ్మిక్ ఒక దేశం ఒకేసారి ఎన్నికలు అన్నారు. హర్యానా, జమ్మూ కాశ్మీర్ శాసనసభల ఎన్నికలతో పాటు మహారాష్ట్ర శాసనసభ ఎన్నికలను కూడా ఎందుకు ప్రకటించలేదని ప్రశ్నించారు. మహారాష్ట్ర ప్రభుత్వము ఈ బడ్జెట్లో లకడి బహీన్ పథకాన్ని ప్రకటించిందని, మొదటి విడత సొమ్ము మహిళల బ్యాంక్ ఖాతాలకు ఆగస్టులో చేరిందని చెప్పారు. రెండో విడత నిధులు లబ్ధిదారులకు అక్టోబర్లో చేరే అవకాశం ఉందన్నారు. అందుకే మహారాష్ట్ర ఎన్నికలను ప్రకటించలేదని చెప్పారు. సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా మాట్లాడుతూ జమిలీ ఎన్నికలను తమ పార్టీ సమర్థించదని చెప్పారు. భారతదేశం వైవిధ్యభరితమైన దేశమని, లోక్సభ, శాసనసభల పదవీ కాలాలు, ఎన్నికైన ముఖ్యమంత్రులు, రాష్ట్ర ప్రభుత్వాల అధికారాల గురించి రాజ్యాంగం స్పష్టంగా చెప్పిందన్నారు. ఎన్డీఏ ప్రస్తుత పదవీ కాలంలో జమిలీ ఎన్నికలను అమలు చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపిన సంగతి తెలిసిందే.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.